నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆశా బోటిక్ ఇవాళ అంటే పాత స్టోరే కానీ కొత్తగా లాంచ్ చేశారు. 25 సంవత్సరాలు పూర్తయినట్టున్నాయి కదండి.
పూర్తయిందండి 25 సంవత్సరాలు.
ముందుగా మీకు కంగ్రాట్స్. ఇంకొక 25 ఏళ్ళు ఇలాగే బ్రాంచెస్, 25 ఏళ్ళ తర్వాత ఓపుకుంటే తప్పకుండా వస్తా.
Thank you madam. చేయాలి. మీరే రావాలి. మీకుంటదండి, అలానే ఓపిక ఉంటది.
మనం హరితారెడ్డి గారి దగ్గర నుంచి ఏంటంటే రెండే వీడియోలు చేస్తామండి, కానీ ఎంత రెస్పాన్స్ అంటే చాలా రెస్పాన్స్. ఎందుకు వచ్చింది అని అంటే తన క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే క్వాలిటీ ఎక్కడైతే బాగుంటుందో అక్కడ ఖచ్చితంగా వాళ్ళు మాలా ప్రమోషన్ కూడా అవసరం లేదు, మీరు ముందుకు ఎడుతూనే ఉంటారు. ఇక నెక్స్ట్ నేను కట్టుకున్నది మాధవరం పట్టు చీర. నాకు తినే ప్రజెంట్ చేశారు. మా 25 years celebration స్పెషల్గా మీకు ఒక చీర నేను పంపాలనుకుంటున్నానన్నారు. చీర పంపించారు, బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి మరీ నాకు పంపించారండి.
చేయించి
మన సబ్స్క్రైబర్లు దగ్గరైంది కూడా మాధవరం పట్టుతోటే. మిగతా అన్ని చీరలు ఎక్కడైనా దొరుకుతాయి కానీ మాధవరంలో చాలా అంటే చాలా బాగున్నాయి, ఆ చీరలతోటే దగ్గరయ్యారు. ఇవాళ మరి స్టోర్ని మళ్ళీ కొత్తగా లాంచ్ చేశారంటే ఉన్న స్టోర్నే రీమోల్డ్ చేసి కొత్తగా లాంచ్ చేశారు. ఎంతమంది ప్రముఖులు కూడా వచ్చారు. నేను అన్ని వీడియోస్ కూడా మీకు ఇందులో అందిస్తానండి మొత్తం అంతా కూడా. కొన్ని చీరలు అయితే చూసేద్దాం. హరిత గారు, ఏంటి ఇప్పుడు మరి కొత్తగా స్టోర్ లాంచ్ చేశారు కదా, ఇంకేమైనా పెంచారా వెరైటీస్?
స్టాక్ పెంచాను మేడం. స్టాక్ పెంచాను. అన్ని కొత్త వెరైటీస్ చాలా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్‌కి తగ్గట్టు.
అప్పుడే చాలా స్టాక్ నేను వచ్చినప్పుడు.
<chuckles> ఇవాళ నేను ఇలా సక్సెస్ అయ్యానంటే దానికి ఒక కారణం మీరు కూడా ఒక కారణం madam.
అయ్యో, thank you so much అండి, thank you.
compulsory మీ వల్ల నాకు సబ్‌స్క్రైబర్‌లు గానీ, కస్టమర్స్ గానీ చాలా మందొచ్చారు.
అవును, అవునులేండి,
మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోవడం అనేది ఉండదు. మీరే మాకు మంచి ఇది తీసుకురావాలి మేడం.
thank you అండి, Thank you. మన సబ్స్క్రైబర్లు నిజంగా ఏంటంటే ఎక్కడ కొత్త ధనం ఉన్నా పెడతారండి. హరిత గారి దగ్గర చాలా ఇప్పటికీ కూడా ఎంతోమంది శుభకార్యాల నిమిత్తం అలా చాలామంది కనెక్ట్ అయ్యారు. అన్నీ బాగుంటాయండి. డైలీ వేర్ శారీస్ నుంచి మొదలు పెడితే ఇక పట్టులు ఇవన్నీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవాళ మా సబ్స్క్రైబర్లకి కొన్ని కొత్త వెరైటీ ఏదైనా చూపించేద్దాం.
కొత్త వెరైటీ మేడం. ఇప్పుడు ఇది క్రష్ టిష్యూ అంటారు దీన్ని.
క్రష్ టిష్యూ ఇప్పుడు ఫ్యాషన్ ఏమో కదా బాగా.
ఇది ఫ్యాషన్ ప్లస్ ఇది గోటి వర్క్ మేడం. ఇది మొత్తము గోటి వర్క్ తోటి హ్యాండ్ వర్క్ అన్నమాట.
అచ్చా,
ఇది చాలా టైం పట్టుద్ది వర్క్ చేయడానికి కూడా.
ఆహాహా, అచ్చా, శారీకి వర్క్ చేయడానికి టైం పడుతుందో.
మొత్తం శారీకి వర్క్ చేయడానికి టైం పట్టుద్ది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
హ్యాండ్లూమ్ శారీ తెలుస్తోంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
చాలా
ఇప్పుడు క్రష్ మనకి వస్తుంది, ఇప్పుడు ఫ్యాషన్ కదా క్రష్ టిష్యూ. చాలా బాగుంది. ఒకసారి చూడండి, మీకు తర్వాత ఏమైనా కావాలన్నా నేను వీడియో అందిస్తాను. కానీ మీకు ఈలోగా కావాలంటే నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మీరు వేసుకోండి మేడం.
అచ్చా, మీరు నాకు ఇది ఎంత బాగుందో వర్క్ కదా, చాలా బాగుంది.
వేసుకుంటే వర్క్ అంతా హ్యాండ్ వర్క్ చేసింది.
మనం కూడా మన ఏజ్ వాళ్ళం కూడా కట్టుకుంటే చిన్నపిల్లల్లా అయిపోవచ్చండి, అంత బాగుంది, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మన టిష్యూ పట్టు వస్తుందేమో కదా,
ఇది టిష్యూ పట్టు మేడం. ఇది పట్టే బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది అన్నమాట.
పట్టు టిష్యూ పట్టు కానీ చాలా బాగుంది. ఇది ప్యూర్ టిష్యూ పట్టు.
ఇది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.
అచ్చా, తెలుస్తుందండి, ప్యూర్ టిష్యూ పట్టు వస్తుంది ఇది. ఇప్పుడు మనకి లేటెస్ట్ అండి ఈ వెరైటీస్ అన్నీ. ఇవాళే స్టోర్ లాంచింగ్ వలన చాలా ఎక్కువ క్రౌడ్ ఉండడం, అలాగే అన్నీ కూడా ఓపికగా చూపించలేకపోతున్నాము. నేను మరొకసారి తప్పకుండా మీకు వీడియో చేసి నేను అందిస్తానండి.
మష్రూ పట్టు క్లాత్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ.
మష్రూ పట్టా, వావ్, చాలా బాగుంది అసలు.
ఇందులో కూడా ఏంటంటే మష్రూ పట్టులో 5,000లో ఉన్నాయి, 20,000లోనే ఉన్నాయి, 15 అంటే క్లాత్ వీవింగ్ని బట్టి ఉంటుంది.
ఉన్నాయి, అవును, చాలా బాగుందండి మష్రూ పట్టు. ఇప్పుడు మీకు కొత్త కొత్త వెరైటీస్లో శారీస్ కావాలంటే మీరు ఆశా బోటిక్ని విజిట్ చేయండి. ఇది నాకు మీరు వేసుకోమన్నప్పుడు కూడా చాలా బాగా నచ్చింది. టస్సర్ వస్తుందేమో కదా,
ప్యూర్ టెస్సర్ మీద మొత్తం స్కాల్ బార్డర్ వచ్చి మొత్తం మగ్గం వర్క్ అండి.
మగ్గం వర్క్, ప్యూర్ టస్సర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఉంది, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
హ్యాండ్లూమ్. ఇది రోజు జరీ అంటారండి, యాంటిక్ రోజ్ జరీ
అచ్చా, అంటే ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
fabric jute madam. ఇది ప్యూర్ దూపియానా జూట్ అండి.
జూట్ పట్టు. అచ్చా, ప్యూర్ ధూపియానా జూట్ పట్టు శారీ అండి, చాలా బాగుంది.
చాలా లైట్
ఇవన్నీ కూడా మనకి పూర్తి హ్యాండ్లూమ్ వస్తాయి.
ప్యూర్ అన్ని ఇప్పుడు మీకు చూపించినవి అన్ని హ్యాండ్లూమేనండి.
ఓకే ఓకే ఓకే, హ్యాండ్లూమ్ టిష్యూ చాలా కొత్త కలెక్షన్ అండి.
ఇవ్వండి టిష్యూ
కొత్త స్టోర్ లాంచింగ్ అయింది కదా, అంటే ఉన్న స్టోర్నే మనకి రీమోల్డ్ చేస్తారు, కొత్తగా వచ్చింది.
చందేరి పట్టు
చందేరి పట్టు కూడా చాలా బాగుంది. హరిత దగ్గర స్పెషల్ ఏంటంటేనండి, ఆశా బోటిక్లో నేను 2 వీడియోలు చేసినా ఇంత రెస్పాన్స్ వచ్చి తను ఇంత సంతోషంగా ఉండడానికి కారణం కూడా క్వాలిటీ మెయింటైన్ చేయటం, ప్లస్ ఆల్ వెరైటీ పట్టు చీరలు అన్నీ కూడా పూర్తి హ్యాండ్లూమ్ అనేవి ఇక్కడ దొరుకుతాయండి.
చాలా ఉన్నాయి.
ఇక మరి ఈరోజు చీరలు ఆపేసి స్టోర్ ఓపెనింగ్, ఇంకా తర్వాత చాలామంది వచ్చారు, వాళ్ళందరితో మాట్లాడడం, మన సబ్స్క్రైబర్స్ అండి ఎంతో సంతోషంగా నన్ను పలకరించారు. అవన్నీ మిగిలిన వీడియోలో చూద్దాం. ఆల్ the best అండి. మీరు ఇంకా అలా సిటీలో అలా అలా బ్రాంచులు పెంచుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బ్లెస్సింగ్స్ కూడా మీకు.
Thank you very much Nageswara గారు.
ఎందుకంటే మీలాంటి వాళ్ళ ద్వారా కొంత ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ అందించగలిగితే బాగుంటుంది అని. అంటే ఎప్పుడూ చీరలు అలా కాకుండా మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది మామూలుగా.
అది మీరు చెప్పాల్సిన వర్డ్ కాదండి మేడం, నేను చెప్పాలి.
<laughs>
ఎందుకంటే మీ ఎక్స్ప్లెనేషన్ ఒక హిస్టారికల్ టెంపుల్ అనేది రెగ్యులర్గా నేను టెంపుల్స్కి చాలా వెళ్తుంటాను. ఎంత పొలిటికల్గా ఉన్నా వీలైన టైంలో వెళ్తుంటాను.
ఓకే.
అయినా కూడా అంత మంచి టెంపుల్ నాకు తెలియలేదు. కేవలం మీ వీడియో చూడడం వల్ల నాకు ఆ టెంపుల్ తెలిసింది. అట్లా చాలామందికి భక్తులు ఉన్న వాళ్ళకు కూడా ఎక్కడ హిస్టారికల్ టెంపుల్స్ ఉన్నాయనేది తెలియక చాలామంది వెళ్ళిన టెంపుల్కే వెళ్ళాలి అని ఆప్షన్ లేక వెళ్తున్నారు.
వెళ్తారు. అవును.
కానీ చాలామందికి కూడా హిస్టారికల్ టెంపుల్స్ వెళ్ళాలని ఉంటుంది మేడం.
అవును.
మీరు ఇంకా కూడా ఎక్కడైనా ఓవరాల్ తెలంగాణ అదైతే కొంచెం ఈజీగా ఉంటుంది మన ఆడవాళ్ళకి తెలంగాణలో అయ్యేసరికి.
అవును. అవును.
ఎక్కడ హిస్టారికల్ టెంపుల్ ఉన్నా, ఎనీ టెంపుల్, అదే శివన్ టెంపుల్ కానివ్వండి, విష్ణువు కానివ్వండి, లక్ష్మీ కానివ్వండి, ఎనీ టెంపుల్ హిస్టారికల్ టెంపుల్ని మీరు బయటికి తీసుకొచ్చి చూపిస్తే టెంపుల్ డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకు అట్లా చెప్తున్నానంటే మాలాంటి పొలిటికల్ వాళ్ళము అవకాశం వచ్చినప్పుడు మేము ఆ టెంపుల్ డెవలప్ చేయడానికి స్కోప్ ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
మీలాంటి వాళ్ళు దాన్ని బయటికి తీసుకొస్తే మాలాంటి వాళ్ళని డెవలప్ చేస్తే భక్తులకు కూడా చాలా మంచి ఫెసిలిటీ ఇచ్చిన వాళ్ళం అవుతాము.
అవును.
ఆ టెంపుల్ అనేది మనం వెళ్తే ఎలాంటి మనకు రిస్కీ ఉన్న రిలాక్సేషన్ వస్తుంది టెంపుల్కి వెళ్తే.
అవును.
ఆ వైబ్రేషన్ అనేది డెఫినెట్గా డిఫరెంట్గా ఉంటుందండి.
అవును.
మరి మీరు ముందు ముందు మరి ఒక అవకాశం నాలాంటి దానికి అవకాశం వస్తే డెఫినెట్గా మిమ్మల్ని ఒక టెంపుల్కు డైరెక్టర్ కూడా నేను తప్పకుండా చేయిస్తాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉంటే ఇంకా మంచిగా డెవలప్మెంట్ ఉంటుంది.
Thank you so much madam. అవును. అవును.
సేవాభావం మీ దగ్గర ఉంది, మంచి ప్రమోషన్ చేయగలుగుతారు మీరు.
అవును.
మీరు మంచి మోటివేటర్. సో అందుకని డెఫినెట్గా ప్రభుత్వంలో మీరు తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి మాకు అవకాశం వచ్చిన రోజు మీకు తప్పకుండా మిమ్మల్ని ఏదో ఒక రకంగా గవర్నమెంట్ వినియోగించుకునేటట్టు మీ సేవలు మాకు అవసరం కాబట్టి డెఫినెట్గా ముఖ్యంగా ఎప్పుడు ఈ షాపింగు ఇదే లైఫ్ కాదండి.
తప్పకుండా. Thank you so much madam. అవును. కాదండి. అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకే కొన్ని తెలియదు, అట్లాంటిది నెక్స్ట్ జనరేషన్స్కి మన పిల్లలకి మన కట్టు బొట్టు సాంప్రదాయం బడితో పాటు గుడి కూడా తెలవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే గుడి, బడి తెలిస్తే మనము సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోవడము, మన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీలాంటి వాళ్ళు వీడియోస్ చేస్తే చాలామంది పిల్లలు కూడా చూసి టెంపుల్కి వెళ్ళాలి అనేది వాళ్ళకి మనసులో నుండి వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా టెంపుల్కి వెళ్తే వాళ్ళకి ఆధ్యాత్మికత పెరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకు కూడా వస్తుంది, టెంపుల్ డెవలప్మెంట్ లేదు కదా, డెవలప్మెంట్ చేయాలి అనేది కూడా వస్తుంది.
అవును.
సో అందుకనే తప్పకుండా మీలాంటి వాళ్ళు డెఫినెట్గా నిరాటంకంగా మీ కృషి కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అయ్యో, thank you so much madam, thank you. చాలా చక్కగా చెప్పారు. మేడం సంబంధించి నేను పర్మిషన్ కూడా తీసుకున్నానండి. మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఆమె నుంచి మంచి మంచి మాటలు మీ అందరికీ వినిపించాలనుంది. తప్పకుండా టైం ఇస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ నేను మేడంతో మంచి చిట్ చాట్ చేసి మీ అందరికీ అందిస్తానండి. Thank you so much madam. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆశా బోటిక్ కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. హరితారెడ్డి గారు మీ అందరికీ పరిచయమే. నేను యూఎస్ వెళ్ళక ముందు మేడంకి సంబంధించిన వీడియోస్ చాలా నేను 2-3 అప్లోడ్ చేశాను. చాలా కొత్త స్టోరు, చాలా బాగుంది. కలెక్షన్ కూడా ఎక్కువ ఏంటంటే తనంతా కూడా ప్యూర్ వెరైటీ తీసుకొస్తూ, ముఖ్యంగా ఇందులో 25 ఇయర్స్గా తను ఎక్స్పీరియన్స్ తోటి ముందుకు వెళ్తున్నారు. ఇవాళ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా కొత్త స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. నాకైతే చీర పంపించి మరీ జాకెట్ కూడా కుట్టించి మరీ పంపించారు బ్లౌజ్. చాలా సంతోషంగా అనిపించిందండి. నాకు ఇలా పంపించినప్పుడు అనిపిస్తుంది మేడం, పుట్టింటి నుంచి చీర వచ్చినట్టు ఫీల్ అవుతుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ రాదండి, లేకపోతే ఎక్కడొస్తుంది మనకి.
100%.
సో నేను కూడా ఈ ఫంక్షన్కి వచ్చాను. ఇంతమంది మన సబ్స్క్రైబర్సేనండి. సరదాగా వాళ్ళ అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే నమస్తే నాగశ్రీ గారు. నా పేరు మాధవి అండి.
ఓకే.
మేము గచ్చిబౌలి దగ్గర ఉంటాము. యాక్చువల్‌గా మీరు చేసే మంచి పని ఏందంటే, అంటే మీరు అది మంచి పని కాదు, మా అందరి మహిళలందరికీ, not only Telangana state, Andhra, Telangana 2 స్టేట్‌లలో మహిళలకి మీరు చాలా ఈజీ చేసేస్తున్నారు వర్క్.
అవునా?
మీరు అంతే కదా! మీరు ఎక్కడికి వెళ్ళి ఏ వెరైటీ దొరుకుతుంది, ఏ వెరైటీ ఎంత తక్కువగా దొరుకుతుంది అనేది మేమేందంటే మేము ఇంట్లో కూర్చొని మీ వీడియోస్ చూసుకుంటూ ఫాలో అవుతూ మీరు లొకేషన్స్‌తో సహా మాకు పెడుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా.
పక్కా వెళ్ళిపోవచ్చు అన్న కాన్ఫిడెన్స్.
వెళ్ళిపోవడమే. మీరు చేస్తున్నారంటే మీరు అందులో ఉన్న genuinity, purity, plus rate reasonables ఇవన్నీ చూసే మీరు చేస్తున్నారు.
అవును.
ఫాల్తు స్టోర్స్‌ని వీటిని ఎంకరేజ్ చేయరు. మేము అబ్జర్వ్ చేసిందైతే అది.
అవును.
నేను కూడా చాలా ఎక్స్‌పీరియన్స్ హోల్డర్‌ని.
హ్మ్.
నేను 96లో బొటిక్ పెట్టి నా డాటర్ కోసమని, డాటర్ వాళ్ళు పెద్ద అవుతుంటే వాళ్ళు, నా daughter Sikki Reddy badminton player, Arjun awardee కూడా.
ఓహ్!
సో, తన కోసమని నేను ఈ బొటిక్ డ్రాప్ అయిపోయి పిల్లల కెరీర్ కోసమని వదిలేసాను.
అప్పుడు మీకు ఫ్యాబ్రిక్ గురించి ఇంకా బాగా తెలుస్తుంది.
చాలా తెలుసండి.
నా నుంచి కరెక్ట్ వస్తుందంటారా?
చాలా అసలు అప్పుడు మగ్గం వర్క్స్ ఇవంటే ఏందో తెలియని స్టేజ్‌లో కూడా 96లో నేను పెట్టి చేయించినాను.
<chuckles> ఆ!
కానీ ఇక తర్వాత చిల్డ్రన్ ఇంపార్టెంట్ కదా!
ఓహ్! అంతేలెండి. పిల్లల తర్వాతే.
దానికోసమని వదిలేసాను.
అవును.
ఆ తర్వాత మీలాంటి వాళ్ళని చూసుకొని నేను ఓహ్! ఇక్కడిక్కడ ఇవి దొరుకుతున్నాయి. అంటే మధ్యలో నాకు 20 ఇయర్స్ పోయింది.
హ్మ్.
టచ్ పోయింది దీనితోటి.
అచ్చా!
కానీ ఇక మీ త్రూ నేను అసలు నా ఫ్రెండ్స్ అందరికీ ఇగ అందరం నాగశ్రీ గారు ఆ వీడియో అప్‌లోడ్ చేశారు.
ఆ! ఆ!
ఆ శారీస్ చాలా బాగున్నాయి చూసారా? హ్మ్.
<laughs> ఓకే అండి.
మాధురి గారని ఒకళ్ళుంటారు. వారిని కూడా నేను చాలా ఇష్టపడతా.
అవునవును. చాలా అంటే హ్యాండ్లూమ్ తీసుకొస్తూ ఉంటుంది ఆ అమ్మాయి.
ఎందుకంటే హ్యాండ్లూమ్ తీసుకొస్తారు. నేను హ్యాండ్లూమ్ లవర్‌ని.
అవును. ఆ!
బేసిక్‌గా మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో చేనేత అనేది చాలా ప్రసిద్ధి చెందింది. మనమందరం మహిళలం బేసిక్‌గా చేనేత కార్మికులకి చేయూతనివ్వాలని నా ఉద్దేశం.
హ్మ్. ఓహ్! అంతేలెండి. అవును.
సో, అందుకని హ్యాండ్లూమ్ లవర్‌ని నేను.
ఓహ్!
అందుకని మీరు హ్యాండ్లూమ్ వీడియోలు ఎక్కడ చేసినా, అసలు హ్యాండ్లూమ్ అని వీడియోనే కాదు, ఈ మధ్య సఖీ అని బాగా చేస్తున్నారు.
<laughs> అవునవును. సఖీ వాళ్ళది బాగా.
ప్లస్ నన్ను కలిపిన బంధం ఏందంటే ఇప్పుడు మీకు తర్వాత చెప్తాను.
<laughs> ఆ!
ఆశా బోటిక్ హరిత గారు నాకు దూరం చుట్టం అవుతారు. తర్వాత తెలిసింది ఆ విషయం.
హ్మ్. ఆ! ఓకే.
కలుపుకుంటే వచ్చినాకనే కొన్ని కొన్ని చుట్టరికాలు తెలుస్తాయి.
అవును. అవును.
కానీ కలిపింది మాత్రం ఈ nagasree diaries.
నా ద్వారా.
<laughs> తన దగ్గర నేను ఒక తంజావూరు పెయింటింగ్ టసర్ పట్టు శారీ చూసి అడ్మైర్ అయ్యి ఇక్కడికి వచ్చినాను.
Thank you అండి. Thank you. <laughs> అవును. హ్మ్.
ఆస్ట్రేలియాకి నా కోడలు గృహప్రవేశం చేసుకుంటుంటే పెట్టుబడి చీరలను ఒక 2 లక్షలు ఒకటే రోజు కొనుక్కొని వెళ్ళిపోయి అక్కడి నుంచి మా బంధం స్ట్రాంగ్ అయిపోయింది, కొనసాగుతూ వచ్చింది.
ఓహ్! కొనసాగుతూ వచ్చింది.
వచ్చినాక ఇక నేను అన్నాను, మీకు ఇంత పెద్ద మంచి ఇది ఉంది, సర్కిల్ ఉంది, అన్నీ ఉన్నాయి, మీరు షోరూమ్ చేసుకోండి, ఎట్లాగో సిల్వర్ జూబ్లీ అన్నీ చేసుకుంటాను నేను కూడా అని చెప్పినారు.
అవును.
ఇక సిల్వర్ జూబ్లీ సందర్భంగా తను ఇంత పెద్ద షోరూమ్ పెట్టుకుంది, బాగా పెట్టుకున్నారు.
బావుందండి. షోరూమ్ కూడా బావుంది. సరే, మీరిప్పుడు నా వీడియోస్ అన్నీ చూస్తారు కదా!
అవునండి,
ఎక్కడన్నా పర్చేజ్ చేస్తారా? ఎలా అనిపించింది? నేను చెప్పినట్టుగానే కరెక్ట్‌గా ఉందా? లేదా అని అనిపించిందా?
చాలా అదే కదా నేను చెప్పింది. నేను మీ వీడియోస్ చూసినాక నేను ఒక 5-6 స్టోర్స్ వెళ్ళాను, వెళ్ళి నేను పర్చేజ్ చేశాను.
ఓకే. హ్మ్.
మీరు చెప్పినట్టే ఉంది క్లాత్. ప్లస్ వీరు కూడా ఎవరంటే సావిత్రి హ్యాండ్లూమ్స్, ఈ మా అత్తమ్మకి అక్కడి నుంచే శారీస్ తీసుకుంటాను నేను, ఎందుకంటే అత్తమ్మ కట్టేవి కూడా అవే కాబట్టి అక్కడి నుంచే తీసుకుంటాను.
అవును. హ్మ్. అవునవును.
మీరు ఎలా చెప్పారో అలాగే ఉన్నాయి. అందుకే నేను చెప్తున్నాను కదా, రియల్ ఫేక్ వీడియోస్ అని కొన్ని ఉంటాయి.
అవునండి.
మీరైతే చాలా స్వచ్ఛందంగా చాలా అంటే మరి మీరు ఏ ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు?
అవును. అంటే ఏదో సినిమాలో నన్ను అడుగుతాడు, ప్రేమించారా ప్రేమించబడ్డారా అని.
ఇంత వేడి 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 ఎండలల్లో గూడా
అలాగ రాబడ్డారు ఇందులోకి. మీలాంటి వాళ్ళ అభిమానులు అయ్యేటప్పటికీ అది జెన్యున్గా చెయ్యాలి, పిచ్చి పిచ్చిగా మనం చెయ్యొద్దు అనే ఆలోచన.
ఆ! మీరు నేను ప్రతి వీడియో మీరు ఇంత ఎండలో కష్టపడి మీరు ప్రతి వీడియోని చేస్తున్నారు.
షాపుల వాళ్ళు కూడా మంచిగా ఇస్తారండి, భయపడతారు.
ఎవరి కోసం చేస్తున్నారు? మా అందరి కోసం. మాలాంటి మహిళలందరూ ఇంట్లో ఉంటారు, మోసపోతారు.
అవునండి,
చాలా వరకు తెలియదు.
అవునండి.
ఆ ఉద్దేశంతోటి మీరు మా కోసం ఈ వీడియోలు చేస్తుంటే, మేము వీడియోలు చూసి మీ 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 ద్వారా మేము బెనిఫిట్ పొందుతున్నామండి. Thank you so much Nagasri గారు.
Thank you అండి, thank you, thank you.
Thank you very much.
Madam చెప్పినవన్నీ కూడా అమూల్యమైన మాటలండి. నిజం, నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలియలేదు, తను కరెక్ట్గా చెప్పేశారు. ఎందుకంటే ఆడవాళ్ళు మోసపోవద్దు. నేను ఇదివరకు ఫేస్ చేశాను. మా అబ్బాయి పెళ్లి టైంలో ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు అంటే అది పవర్లూమ్ వచ్చిందండి దుప్పట. ఇప్పుడు కూడా నేను చూపించవచ్చు కానీ బాగోదు, ఇంక నేను చూపించాను. అది చూసాక ఎందుకు తక్కువ డబ్బు కూడా పెట్టలేదు. అప్పుడే ఇంచుమించు కరోనాకు ముందండి, ఇంచుమించు 13,000 14,000 పెట్టారు. అలా లేడీస్ మోసపోకూడదని చాలా వరకు కూడా శారీస్ అన్నీ చూసి ఒకవేళ ఎక్కడైనా ఎక్కువ ఉంటే కూడా తగ్గించండి అని మాట్లాడి కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు మేడం, మీ పేరు? ఒక్క నిమిషం ఉండండి. ఓకే, మీరు మేడం
నా పేరు దేవి అండి.
ఇలా వచ్చి ఓకే ఇటు.
నా పేరు దేవి అండి. మీ వీడియోస్ చూస్తుంటాను. చాలా లేడీస్‌కి చాలా ఇంప్రెస్ చేశారు మీరు. ఎంత అంటే అసలు చెప్పలేం. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఇయాల వీడియో చూడనోళ్ళంటూ ఎవరు ఉండరు.
అవును,
దానివల్ల వాళ్ళకి లేని నాలెడ్జ్ మీరిచ్చారు చెప్పాలి అంటే.
okay, thank you ma'am, thank you.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీ వీడియో చూసాక వాళ్ళకేమనిపిస్తుందంటే, అవునా! కరెక్ట్ మీరు వెళ్తారు కాబట్టి ప్రతి స్టోర్ మీరు వెళ్ళి విజిట్ చేస్తున్నారు.
అవును
దానివల్ల ఎలాంటి వాళ్ళకి గూడా ఒక నాలెడ్జ్ అంటూ మీ ద్వారా చాలా మందికొచ్చింది. అందులో ఆశా బోటిక్‌కి మీరు ఫస్ట్ వీడియో ఇచ్చి కూడా తను గుర్తుపెట్టుకొని మళ్ళా మిమ్మల్ని పిలిచింది అంటే, దానికి చాలా చాలా ఎంత మీ వీడియో వైరల్ అయిందో, సపోర్ట్ ఉందో తను నిన్న గూడా గుర్తుపెట్టుకొని నిన్న అదే అంది.
అవునండి, అవును. వైరల్ అయింది, తనకి ఎంత సపోర్ట్ అయింది అన్నది. అవును,
ప్రత్యేకంగా మీకు శారీ పంపించి బ్లౌజ్ కుట్టించారంటే, దాన్ని బట్టి మీరు ఎంత సపోర్ట్ ఇస్తున్నారో ఈ బోటిక్ అనే వాళ్ళకు మీరు.
అవును, అవును.
అంతే కదండీ!
ప్యూర్ ఉంటే ఎక్కడైనా చేస్తాను మేడం.
యాహ్!
ప్యూర్ ఉండాలి, కొంచెం మనకి రీజనబుల్గా రావాలి, మనం పెడుతున్న డబ్బులకి వర్త్ ఉండాలి.
దాన్ని బట్టి ఇంకోటి తెలియని వాళ్ళకి గూడా మీ రేట్స్ అన్నీ గూడా తెలుస్తున్నది గదా! మీ ద్వారా వాళ్ళకి ఎంత చక్కగా తెలుస్తుంది.
తెలుస్తున్నాయండి.
ప్రతి ఒక్కరు లేదండి మనం మీ వీడియో చూసాము. ఆ వీడియో ద్వారా మాకు ఈ ప్రైజెస్ తెలుస్తుందని గూడా మీ నుంచి పెద్ద అడ్వర్టైజ్‌మెంట్ అయినారు.
అవును,
ఇంకా కావాలి మీరు ఇంకా తెలియని వాళ్ళందరికీ ప్రతి విలేజ్‌లో గూడా మీ వీడియో కావాలని ఉంది.
అవునండి, వెళ్తోంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీ వలన మేము సిటీలో కట్టిన వెరైటీ శారీస్ అన్నీ మేము కడుతున్నామండి అన్నారు.
యాహ్! ఆ! అవును.
చాలా సంతోషం అనిపించింది.
అది అవును. మీ నుంచి ఇంకా ప్రతి ఒక్కరికి గూడా తెలియాలి.
అవును, ఓకే. ఎక్కడుంటారు మేడం మీరు?
నేను రాజేందర్ నగర్ విల్లాస్‌లో ఉంటానండి.
అచ్చా అచ్చా, ఓకే. మీరు ఏమైనా నా వీడియోస్ ద్వారా పర్చేస్ చేశారా ఎప్పుడైనా?
నేను చేశానండి. ఇక్కడ కూడా చేసాం.
చేశారు. Okay okay, thank you madam.
<laughs> yeah! చేస్తాం. మీది చాలా బావుంది.
Housewife ఏమైనా చేస్తుంటారు?
లేదండి. నేను ఇండియాలో ఫస్ట్ సెకండ్ లేడీ పెస్ట్ కంట్రోల్‌లో. యాహ్!
ఓ,
నా ప్లేస్ సెకండ్ ప్లేసు. బట్ మొన్ననే రీసెంట్‌గా మా డాటర్స్ ఇద్దరు యూఎస్‌లో ఉంటారు. అందుకని నేను జస్ట్ స్టాప్ చేశాను.
నేను మిమ్మల్ని కలవడం నా లక్కీ.
లేదు.
ఇంత మంచి సబ్స్క్రైబర్ నాకు ఉండడం ఇంకా అదృష్టం.
యాహ్! పెస్ట్ కంట్రోల్ మా డాటర్ కూడా మంచి ఇది ఉంది. తను
ఓకే మేడం, తప్పకుండా మనం ఒకసారి మళ్ళీ మనం తప్పకుండా కలుద్దాం.
yeah! Sure.
మీ సలహాలు ఏమైనా మా సబ్స్క్రైబర్లకు ఉపయోగపడతాయంటే తప్పకుండా నాకు టైం ఇవ్వండి మీరు.
Sure. Sure. Okay. Thank you so much.
Thank you ma'am, thank you. Hi అండి, ఎక్కడ ఉంటారు ఏంటి?
హాయ్ అండి. నా పేరు సుజాత. నేను నిజాంపేట రోడ్డు ఉంటామండి.
అచ్చా.
హరిత మేము 25 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. స్టార్టింగ్ నుంచి దా ఇటు నువ్వు.
ఓ, ఇట్లా.
ఆ! ఇంకా స్టార్టింగ్ నుంచి A to Z తన దగ్గరేనండి.
అచ్చా అచ్చా.
ఇప్పుడు మీ వీడియోస్ అవి కూడా చూస్తాము. మీరు వీడియోస్ చేయకముందు కూడా యూఎస్‌లో చేసిన ట్రిప్ అవి కూడా నేను చూసాను.
చూసారు, అన్నీ చూసారు.
అవి చూసి చాలా బాగుంది వాయిస్ గాని, అలా గాని అనుకున్నాను నేను.
<laughs> అలా మీరు అభిమాని అయ్యారంతే.
తర్వాత మీరు ఇలాగ అప్పుడు హరిత చెప్పేటప్పుడు కూడా అదే అనుకున్నాను.
ఓకే. <laughs>
నాగశ్రీ గారు ఇలా ఉన్నారు, ఇలా చేస్తున్నారని మేము అనుకున్నాం అనమాట. ఆ! నేనే చెప్పాను.
కొన్నారా ఎక్కడైనా శారీస్ అవి కొన్నారా?
ఎక్కువ కొంటాం కానండి, ఎక్కువగా 90% హరిత దగ్గరే.
చూడటం. అదే అంతే, హరిత దగ్గరే కొంటారు కానీ మామూలుగా వీడియోస్ అన్నీ చూస్తారు.
99, 90 కూడా కాదు. ఎప్పుడూ రెగ్యులర్‌గా వస్తా ఉంటాము.
ఓకే.
కూర్చుంటాము. ఊరినే కూర్చోం కదా!
అవునవునవును, ఏదో ఒకటి కొంటుంది.
కూర్చున్న తర్వాత అన్నీ చూస్తాము. అన్నీ ప్యూర్ తెస్తది తను కూడాను.
అవును, హరిత దగ్గర బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
చాలా, చాలా బావుంటాయండి.
అవును.
మేము వెళ్ళము.
ఓ, <laughs> ఓకే ఓకే.
ఏది కట్టుకున్నా గానీ అందరూ అడుగుతారు మమ్మల్ని గూడాను. తను హరిత దగ్గరని చెప్తాం అది.
మీరు ఎక్కడ ఉంటారండి? దగ్గరలోనే ఉంటారు. ఓకే అండి, thank you so much.
Thank you అండి.
మగవుల అందానికి, ఆనందానికి ఆశా బొటీక్.
మగువల అందానికి, ఆనందానికి ఆశా బోటిక్.